నేను ఫ్రెండ్ని మోసం చేయలేదు. హాస్టల్లో చదువుకుంటే తోడుగా నీడగా హాస్టల్లో ఉండొచ్చు అనుకున్నాను. అయితే నా ఫ్రెండు హాస్టల్లో జాయిన్ అవ్వనని చెప్పింది. వాళ్ళ పేరెంట్స్ అస్సలు జాయిన్ చేయను హాస్టల్ అని చెప్పారు. అప్పుడు నాకు కొంచెం బాధ అనిపించింది, అయ్యో నా ఫ్రెండ్ని వదిలి నేను వెళ్ళిపోతున్నాను హాస్టల్కి అని. అయితే అప్పుడు మా అమ్మ అన్నది, అమ్మ హాస్టల్లో అయితే చాలా బాగుంటుంది, నువ్వు హాస్టల్ దగ్గరే స్కూల్ ఉంటుంది, ఏం జరిగినా స్కూల్ నుండి హాస్టల్కి రావచ్చు, హాస్టల్ నుండి స్కూల్కి వెళ్ళిపోవచ్చు అని అమ్మ భరోసా ఇచ్చింది. అయితే ఆర్సీఎం హాస్టల్ అండి అది, ఆర్సీఎం స్కూలు, ఆర్సీఎం హాస్టల్. అయితే నేను చక్కగా జాయిన్ అయిపోయాను. సిస్టర్స్ చాలా బాగా చూసుకున్నారు. వీరఘట్టం కనుషియన్ హాస్పిటల్ ఉంది కదా వీరఘట్టము, చాలామందికి తెలుస్తుంది శ్రీకాకుళం వాళ్ళకి. అయితే కనుషియన్ ఇప్పుడు చాలాసార్లు నేను కొన్ని వీడియోస్ చేశానండి అక్కడ. వికలాంగుల దినోత్సవం రోజు వెళ్ళే వెళ్ళాను అక్కడికి. సో వాళ్ళు చాలా ప్రేమ అభిమానంతో చూస్తారు. నేను ఎందుకు ఇప్పుడు కూడా అక్కడికే వెళ్తానంటే, హాస్టల్లో ఉన్నాను, టూ మంత్సే ఉన్నానండి, ఎక్కువ రోజులు కూడా ఉండలేదు. కానీ అక్కడ ఉన్న మనుషులతో ప్రేమ అభిమానం <laughs> నాకు ఎక్కువ అయ్యింది. ఆ బాండింగ్ అనేది అలా సెట్ అయిపోయి ఉంది. అయితే స్కూల్లో అక్కడ జాయిన్ అయిపోయాను, హాస్టల్లో జాయిన్ అయిపోయాము. జాయిన్ అయిన తర్వాత July August June July August నేను చక్కగా హ్యాపీగా ఉన్నాను హ్యాపీగా ఉన్నాను. అమ్మ వచ్చింది చూసుకొని వెళ్ళేది. బట్ ఏమైందో తెలుసా, అక్కడ మొత్తము గొర్రెలు ఉన్నాయి, ఆ ఏరియా మొత్తం గొర్రెలు ఉన్నాయి, ఎక్కువ దోమలు కుడుతున్నాయి. అయితే టైఫాయిడ్ వచ్చేసింది నాకు. టైఫాయిడ్ మలేరియా వచ్చేసింది, అందరికీ వస్తుంది, నాకు కూడా వచ్చేసింది. హెయిర్ అనేది ఇంత పెట్టలేదు, కొంచెం చిన్న చిన్నగా కట్ చేసాం ఒక్క పిల్లకి వేసుకోవడానికి. చాలా బాగుంది ఆ టైంలో, నాకు అది చాలా నచ్చింది హెయిర్ కటింగ్. అయితే నాకు టైఫాయిడ్ వచ్చేసింది. ఏం చేయాలి, టైఫాయిడ్ వచ్చింది. అమ్మ చెప్తే మళ్ళీ ఫిట్స్ వచ్చేస్తుంది టెన్షన్కి. సిస్టర్స్ హాస్పిటల్ తీసుకెళ్ళారు, బాగా చేశారు, మళ్ళీ తగ్గింది. తగ్గిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది. ఎందుకు monthly two times three times వచ్చేస్తుంది టైఫాయిడ్. టైఫాయిడ్తో బాగా చిక్కిపోయాను, ఫీవర్ బాగా వచ్చేసింది. అప్పుడు ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పారు అక్కడ ఉన్న సిస్టర్. ఇంటికి తీసుకెళ్ళారు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళారు. మెడిసిన్ అయ్యమ్మ తగ్గిపోతుంది అని చెప్పారు. బట్ మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తుందో అర్థం కాలేదు అని అడిగితే అక్కడ డాక్టర్ గారు ఏమన్నారంటే, అక్కడ గొర్రెలు అవన్నీ ఎక్కువ ఉన్నాయమ్మా, ఆ దోమలు మీకు హాస్టల్లోకి వచ్చేస్తున్నాయి, ఆ దోమల వల్ల నీకు ఐటెట్కి టైఫాయిడ్ మలేరియా వస్తుందని చెప్పారు.